హాయ్, హలో, నమస్తే. Welcome to N K T V. నేను మీ శేషుప్రియ. తెలుగు సినీ పరిశ్రమలో అగ్ర కథానాయకుడైన మెగాస్టార్ చిరంజీవి మళ్ళీ రాజకీయాల్లోకి వస్తారని, పార్టీలో చేరతారని సోషల్ మీడియాలో కథనాలు వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఆయనని నిశితంగా పరిశీలిస్తున్నారు. కానీ వాటన్నిటికీ చిరంజీవి గారు చెక్ పెట్టారు. నా జీవితం అంతా రాజకీయాలకు దూరంగా ఉంటానని, ఇక సినిమాలకు, సినీ పరిశ్రమకు దగ్గరగా ఉంటానని ఆయన నిన్న జరిగిన బ్రహ్మానందం సినిమా ఈవెంట్లో అందరికీ స్పష్టం చేశారు. ఈ మధ్య తరచూ రాజకీయ నాయకులను, పార్టీ పెద్దలను కలుస్తున్నానని, చాలా మంది మళ్ళీ రాజకీయాల్లోకి వస్తారని నా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను రాజకీయ పార్టీల వాళ్ళని, పెద్దల్ని కలిసేది సినీ పరిశ్రమకు కావలసిన సహకారం కోసమే వాళ్ళని కలుస్తున్నానని అందరికీ స్పష్టం చేశారు. తొలుత ప్రజారాజ్యం పార్టీ పెట్టి అప్పటి అసెంబ్లీ ఎన్నికలలో పద్దెనిమిది స్థానాలలో తన అభ్యర్థులను గెలిపించడం జరిగింది. అప్పుడున్న పార్టీలో టీడీపీ, కాంగ్రెస్ పార్టీలకు గట్టి పోటీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కేంద్ర మంత్రి అయ్యారు. ఆ తర్వాత కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఓటమి పాలైన తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటూ సినీ పరిశ్రమకు దగ్గరయ్యారు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ టీడీపీతో, బీజేపీతో పొత్తులతో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ కారణంగా చిరంజీవి కూడా కొన్ని రాజకీయ వేదికల్లో కనిపించడం జరిగింది. అందుకు గాను అందరూ కూడా బీజేపీలో చేరతారని ఊహాగానాలు రేకెత్తించారు. ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలకు దూరంగా ఉంటానని, నేను నెరవేర్చలేని లక్ష్యాలను నా తమ్ముడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీతో వాటిని సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.